ఇది కదా నిజమైన విజయం. మన సంకల్పం బలమైనదైతే, మనం చేసే పనిలో నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ అనేది ఉంటే అప్పుడు నీకు ఆ భగవంతుడే తోడుంటాడు, 10 మందిని తోడుగా నిలబెడతాడు. శతాబ్దాల నాటి అపూర్వమైన శిల్పకళ కలిగినటువంటి బావి సంవత్సరాల తరబడి దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఇంతకాలం జీవోత్సవంలో పడి ఉంది. ఇప్పుడు తిరిగి ప్రాణం పోసుకుంటుంది. దీనికి కారణం నేను చేసిన ప్రయత్నమే కాదు, ఈ బావి దుస్థితిని చూసి చెలించిపోయిన మీ అందరిది. ఇంత తక్కువ సమయంలో ఇలాంటి గొప్ప కార్యక్రమం విజయవంతమైందంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఆ భగవంతుని నిర్ణయం. కనుమరుగవుతున్న చరిత్ర, కాలగర్భంలో కలిసిపోతున్న ప్రాచీన కట్టడాలు, పురాతన ఆలయాలు, మన పూర్వీకులు మనకు అందించినటువంటి వెలకట్టలేని గొప్ప సంపద. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇక్కడ ప్రతి వ్యక్తిలో సంకల్ప బలం నిండి ఉంది. ఇక్కడ శ్రమిస్తున్న ప్రతి చేయి చరిత్రను తిరగరాస్తుంది. ఈ బావి శుభ్రం కావడం ఒక అంకం మాత్రమే కాదు, ఇకపై ప్రాచీన సంపదకు ఇదే మా చరమ గీతం కావాలి. మన పూర్వీకులు పడిన శ్రమను మర్చిపోవడానికి మనం పుట్టలేదు. చరిత్రను మర్చిపోవడం అంటే జన్మనిచ్చిన కన్న తల్లిని నడి రోడ్డులో వదిలేయడమే. గుర్తు పెట్టుకో అన్న, ఇవి కంటికి కనిపిస్తున్న బొమ్మలు.